Directors chair ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సో మా ఈ ప్రోగ్రాం కొత్తగా స్టార్ట్ అవుతుంది, thodu dongalu. ఈ ప్రోగ్రాం విశిష్టత ఏంటంటే కొత్త సినిమా అప్డేట్లు, అంటే మీకు నచ్చిన హీరో, మీకు నచ్చిన దర్శకుడు, మీకు నచ్చిన సినిమా బ్యానర్, మీకు నచ్చిన నిర్మాత నుంచి వచ్చే రాబోయే కొత్త ఇంట్రెస్టింగ్ సినిమాల తాలూకు అప్డేట్స్ మేము అప్పటికప్పుడు టైం టు టైం మీ ముందు తెలియజేస్తాం. యాంకర్ సాయి, నేను కూడాను. సో ఈ ప్రోగ్రామ్ మీకు ఫర్దర్గా నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో తోడు దొంగల్లో ఫస్ట్ చెప్పబోయే అప్డేట్
తోడు నువ్వు చెప్పాలి, దొంగ ఆ తర్వాత ఎవరో అనేది నేను చెప్తా.
నేనే చెప్పాలి.
ఒకడు అటెళ్ళాడు, ఒకటి ఇటెళ్ళాడు. అటెళ్ళి ఆడేద్దామా, ఇటెళ్ళి ఈయన్నేద్దామా అని ఆలోచిస్తున్నారు.
చెప్పు.
సో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే simbu update. సింబు అనగానే మనకి మన్మథ సినిమా ఫస్ట్ గుర్తొస్తుంది. ఎందుకంటే మనకి తెలుగులో బాగా పాపులర్ టి రాజేంద్ర గారి ప్రేమ సాగరం అప్పట్లో చాలా పెద్ద హిట్. మన ఫాదర్స్ ఆల్ టైంలో మనం చాలా చిన్నపిల్లలం. సో ఆయన వారసత్వాన్ని నిలబెడుతూ సింబు ఇండస్ట్రీలోకి వచ్చాడు. కానీ తమిళ్లో ఫస్ట్ రావడం వల్ల ఏంటంటే అక్కడ ఈడియట్ రీమేక్ చేసి కొంచెం స్టార్డమ్ తెచ్చుకునే తర్వాత వరుసగా స్ట్రైట్ సినిమాలు చేసి మెల్లిగా మన్మథతో తెలుగులోనూ తమిళ్లోనూ పెద్ద మార్కెట్ సెట్ చేసుకున్నాడు. ఆ తర్వాత
అదే మన్మథ అంటే నయనతారకి లిప్ లాక్ ఇస్తాడు.
అది వల్లభ. మన్మథ అంటే జ్యోతిక, అందాల మేనవటమే.
ఓ, ఓకే. నాకంటే ముద్దులే అంటే ముద్దులే గుర్తొస్తాయి.
నాకంటే ముద్దులే అంటే ముద్దులే గుర్తొస్తాయండి.
అంటే సింబు వరుసగా మన్మథ తర్వాత వల్లభ, వల్లభ వచ్చిన తర్వాత తెలుగులో సినిమాలు తగ్గించి తమిళ్లోనే కంటిన్యూ అవుతూ వచ్చాడు. ఇక్కడ ఏమై చేసేవే నాగచైతన్య చేస్తే అక్కడ సింబు చేశాడు, మనకన్నా అక్కడ పెద్ద హిట్ సింబు త్రిష చేసింది.
ఓకే.
సో ఇప్పుడు simbu update, తాజా అప్డేట్ ఏంటంటే కమల్ హాసన్ గారి రాజ్ కమల్ ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ బ్యానర్ లో ఒక కొత్త డైరెక్టర్ దేశింగ్ పెరియస్వామి, ఆయన డైరెక్షన్ లో ఒక హిస్టారికల్ సినిమా, అది కూడా డబుల్ యాక్షన్ సినిమా.
దేశింగు. ఓకే. ఓహో, సింబే రెండు.
సింబు రెండు అంటే ఇద్దరు మహారాజులు, ఆ ఇద్దరు మహారాజులకి పడదనమాట. వాళ్ళు ఏంటంటే రాజ్యాధికారం కోసం కవల పిల్ల, దీన్ని కవల రాజులు రాజ్యాధికారం కోసం ఒకరు కొట్టుకుంటూ ఉంటారు. దండయాత్రలు, రాజకుట్రలు, కుతంత్రాలు, రాజకోట రహస్య సొరంగ మార్గాలు, మంత్రాలు, మర్రి చెట్టు, ఖజానాలు అన్ని. ఈ డబుల్ యాక్షన్
రాజు పేదలాగా అంటే మన దగ్గర ఒకటి.
రాజు పేద కాదు, ఈడో రాజు ఆడో రాజు, రెండు రాజ్యాలు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఆ ఎండింగ్కి వచ్చేసరికి విలన్ కూడా అన్నయ్యకి పాజిటివ్గా మారి నాకు రాజ్యం కన్నా అన్నయ్య ఎక్కువ అంటే నాకు రాజ్యం కన్నా తమ్ముడు ఎక్కువ అనే లెవెల్కి ఒక హ్యాపీ ఎండింగ్ వచ్చి ఇలాంటి కథ అని విన్నాను. హిస్టారికల్ బ్యాక్ డ్రాప్ లో కవల పిల్లల కథ.
లైక్ వాలి సుగ్రీవుడు.
వాలి అజిత్ది, అది అందులో ఒక విలనే, హండ్రెడ్ పర్సెంట్ విలనే. ఆడు మళ్ళీ లాస్ట్ లో మారడు, దీంట్లో మారడు.
ఓకే, దీంట్లో మారుతాడు. ఓకే
మారిలాగా ఒక చిన్న అప్డేట్ వచ్చింది.
ఓకే
సో సినిమా బయటకు వచ్చేదాకా ఏం చెప్పలేము, కేవలం పోస్టర్ ఒకటే రిలీజ్ చేశారు.
ఓకే.
కొన్ని ప్రెడిక్షన్ కథలు కాకుండా లీక్ అయిన కథల కథాంశం బేస్ చేసుకుని చెప్పిన అప్డేట్.
ఉంటుంది తోడు. నేను ఇప్పుడు దొంగ, ఒక దొంగ గురించి చెప్తా. ఆ దొంగ ఎవరో కాదు, మన మనుషుల్ని ముప్పై ఏళ్ళ నుంచి దోచుకొని వరుసగా కాంట్రవర్సీలు ఆయన చేసిన రచ్చ.
అవన్నీ మామూలుగా లేదు. ఆయనే ఆర్జీవి అని సింపుల్ గా అంటారు. ఆయన తిట్టిన పెద్ద పట్టించుకోడు.
వర్మ వర్మ ఎంత ఎంతమంది ఎలా అనుకున్నా కానీ Varma is the ultimate director.
ఆ వర్మ
ఎందుకంటే వంద సినిమాలు పైగా తీసాడు, అన్ని ఎక్స్పెరిమెంటల్ ఫిలిమ్సే.
అవును అవును.
వర్మ గారి ద్వారా చాలా మంది డైరెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్
ఇంకోటి ఇప్పుడు పెళ్లి మీద ఒక సినిమా తీస్తా ఉన్నాడు, నా పెళ్ళం దయ్యం.
నా పెళ్ళం దెయ్యం.
ప్రతి పెళ్ళం దయ్యమే ఉంటది, కానీ నా పెళ్ళం దయ్యం అంటున్నాడు. మిగతా అందరి పర్సెప్షన్ లో తీస్తాడా అనేది అది పక్కన పెడితే, అమితాబ్ బచ్చన్ గారితో ఒక హర్రర్ ఫుల్ భయపెట్టే ఒక సినిమా చేయబోతున్నాడంట మన ఆర్జీవి గారు.
So when we are expecting your film from Amitabh Bachchan?
It will be some time in another four to five months.
ఈ ఇయర్లో ఉందండి.
ఇయర్లో.
ఎలాంటి సినిమా సార్ అది?
ఇంకా నేను చెప్ చెప్తాను తర్వాత. Actually it's horror film.
Horror film.
Yeah.
Chemistry professor భయపడడం చూసాం ఏదో దేన్నో చూసి, అది కూడా ఒక యాంథాలజీలో ఒక బిట్.
Yeah yeah correct.
But ఇందులో హర్రర్ ఫిలిం అంటే latest we are not we are unable to predict ఏం తెస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది మాకు.
Yeah.
కాబట్టి ఇమీడియట్ గా హర్రర్కి వెళ్ళిపోయాడు. మరి ఆర్జీవి ఈ అప్డేట్ రాబోతుంది. అమితాబ్ బచ్చన్ అంటే సర్కారు బూతు అంటే ఆయన్ని
రన్ను, సర్కారు, నిశ్శబ్దం అన్ని వర్మతో ఎనిమిది సినిమాలు చేశారు.
అన్ని వర్మ. ఆర్జీవి గారు అమితాబ్ బచ్చన్ ఇంకో కోణంలో చూపించాడు. హాలీవుడ్ లో ఉన్న గాడ్ ఫాదర్ ని బాలీవుడ్ లో మన ఇండియాకి ఒక గాడ్ ఫాదర్ ని తయారు చేసినట్టు తయారు చేశాడు సర్కార్ తో. ఇప్పుడు మరి హర్రర్ తో ఎంత భయపెడతాడు ఆర్జీవి, చాలా భయపెడతాడు. మనం రాత్రి చూస్తే అర్థమైపోతుంది. మరి నెక్స్ట్ అప్డేట్ ఏంటో చెప్పు.
సో తర్వాత అప్డేట్, సో తమిళ్ చెప్పాం, హిందీ చెప్పాం, ఇప్పుడు ram charan update, ప్రపంచ నటుడు. సో ram charan update ఏంటంటే, జనరల్ గా ram charan update కొత్తగా మనకి ఏం చెప్తాడు, మొన్నే game changer పాట వచ్చింది కదా ఇదే చెప్తారా అని మీరు అనుకోవచ్చు.
జరగండి జరగండి జరగండి.
జరగండి జరగండి జరగండి, గూగులెత్తి కింద గుంసు వచ్చనండి.
Shankar సినిమా, బుచ్చిబాబు సానాతో పెద్ది సినిమా ఉన్నదని మనకు తెలిసిందే.
అది పెద్ద టైటిలా ఏంటి?
పెద్ది అనేది అదొకే, Peddi game changer okay. ఇప్పుడు తర్వాత సినిమా సుకుమార్ గారి డైరెక్షన్ లో చేస్తున్నాడు. అది కూడా ఆల్రెడీ రంగస్థలం రూరల్ బ్యాక్ డ్రాప్ లో చేసాడు. రంగస్థలం కన్నా ముందు అనుకుని ఒక డాక్టర్స్ మెడికల్ థ్రిల్లర్ చేద్దాం అనుకుని అది పక్కన పెట్టి రంగస్థలం చేశారు. సో ఇప్పుడు అది ఆ కథ చేస్తారా అని ఒక స్పెక్యులేషన్స్ వచ్చిన టైంలో సుకుమార్ ఒక కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేసి అందరినీ షాక్ చేశాడు.
అవును,
సుకుమార్ గారు కాకినాడ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీస్తున్నారు.
ఓకే.
అది కూడా గుర్ర పందాల నేపథ్యంలో సినిమా, అంటే ఒక జోదం నేపథ్యంలో సినిమా. గుర్ర పందాల నేపథ్యంలో సినిమా అంటే ఎన్ని డ్రామాలు ఉంటాయి, వెనకాల ఎంత కుట్రలు ఉంటాయి అనేది మన ఊహకే ఆయన వదిలేసాడు. రెండు కవల గుర్రాల్ని ఒక బ్లాక్ కాన్సెప్ట్ పోస్టర్ లో రిలీజ్ చేసి సైలెంట్ గా ఉన్నాడు. అందులోని ఆ కథలోని ఒక పర్టిక్యులర్ పాయింట్ ని రాజమౌళి కొడుకు కార్తికేయ గారు త్రిబుల్ ఆర్ షూటింగ్ లోనే రామ్ చరణ్ తో రామ్ చరణే ఆయనతో సీన్ డిస్కస్ చేసినప్పుడు ఇది లీక్ చేసి చేద్దాం, ఎలాగైనా బయటికి తీసుకొద్దాం, అంత ఇంట్రెస్టింగ్ ఉంది పాయింట్ అని ఆయన ఎక్సైట్ అవడం జరిగిందని ఒక news బయటకు వచ్చింది.
దానివల్ల ఇప్పుడు అంత బయటపడిపోయింది. ఇది గుర్ర పందాల కథ. అసలు బుచ్చిబాబుది అవ్వలేదు, game changer అవ్వలేదు. అప్పుడే సుకుమార్ గారి సినిమా కథ ఏంటి, కథ కామిషు ఏంటి, మొత్తం బయటపట్టేస్తున్నారు జనాలు. అంటే అంటే అఫీషియల్ గా రిలీజ్ చేశారు.
అఫీషియల్ గా కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేశారు.
అంటే ఇప్పటి నుంచి హైప్ పెరిగేస్తుంది. డెఫినెట్ గా గుర్ర పందాల్లో కూడా ఏదన్నా చాలా కొత్త కథ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. తమిళ్లో simbu update చెప్పిన తర్వాత dhanush update చెప్పకపోతే Telugu audience, Indian audience, global audience feel అవుతారు. పోతాడు. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఏంటి అసలు dhanush update ఏంటి?
సో ఇప్పుడు dhanush update dhanush update ఏంటంటే ప్రెసెంట్ ధనుష్ చేస్తున్న సినిమాల్ని మనం గమనిస్తే తన డైరెక్షన్ లోనే, ఓన్ డైరెక్షన్ లో గతంలో పవర్ పాండి సినిమా చేశాడు. ఇప్పుడు raayan అనే ఓ సినిమా చేస్తున్నాడు. అందులో సందీప్ కిషన్ ఉన్నాడు. అందులో నాగార్జున గారు ఓ సినిమా పాత్ర చేయాలి, చేయలేదు, మిస్ అయ్యారు. అందుకని ధనుష్ తోనే వేరే సినిమా కమిట్ అయ్యారు. ఆ అప్డేటే చెప్పబోతున్నాను. కానీ అంతకన్నా ముందు ధనుష్ raayan, ఇదొక థ్రిల్లర్. ఏ థ్రిల్లర్? Action thriller. ఆ థ్రిల్లర్ మోడ్ లో ధనుష్ వెరైటీ కాన్సెప్ట్స్ తోనే సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడు, రెగ్యులర్ కమర్షియల్ సినిమాలా కాకుండా. ఎందుకంటే పవర్ పాయింట్ కూడా అలాంటిదే. అంటే ఓ ఎనభై ఏళ్ల వయసున్న రిటైర్డ్ అయిన ఫైట్ మాస్టర్ తన లైఫ్ ని వెతుక్కుంటూ లాంగ్ రైడ్కి వెళ్ళడం అనేది కాన్సెప్ట్. బాల్యం ఉంటుంది సినిమా అది. ఇప్పుడు ధనుష్ డైరెక్షన్ లో ఇంకో రెండో సినిమా అంటే పక్కగా డిఫరెంట్ కథ అటెంప్ట్ అనేది ఉంటుంది కాబట్టి raayan అలాంటి కథ ప్రెడిక్ట్ చేయలేకపోతుంది. బయటికి పోస్టర్ మాత్రమే వచ్చింది. ధనుష్ గుండెతో ఉన్నాడు, గుబురు మేసాలతో ఉన్నాడు, అంతే, అంతకన్నా బయటికి రాలేదు.
మంచి కాఫీ లాంటి సినిమాలు తీసిన శేఖర్ శేఖర్ కమ్ముల గారు అంటే మనకి అందరికీ క్లాస్ గా, అంటే ఆయన కాలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఉంటాయి, అంటే ఒక లీడర్ అంటే ఏది తీసుకున్నా చాలా క్లాస్ గా ఉంటాయి.
సార్
కానీ ఇప్పుడు ఒక బాగా చెప్పాడు, ఓ పూదోట లాంటి సినిమాలో మరి ధనుష్ ని ఏ దోటకు చూపిస్తాడు?
ఒక అందమైన పూదోట లాంటి సినిమాలు అవి. రోషమన్ స్క్రీన్ ప్లే, అది అకిరా కురసోవా స్టార్ట్ తయారు చేసిన స్క్రీన్ ప్లే.
ఓకే,
అదేంటంటే అంతకుముందు ఎవ్వరు చేయలే.
ఓకే,
అదేంటంటే ఒక ఒక సంఘటన జరుగుతుంది, అది చూసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ దృక్కోణాల్లో చెప్తుంటే అదే సీను వేరే వేరే ఫ్లాష్ బ్యాక్స్ లో ఓపెన్ అవుతుంటుంది.
లైక్ మన దాంట్లో ఆ పోతురాజు, ఇంకొకటి దేవుడు చేసిన మనుషులను కూడా
పోతిరాజు కమల్ హాసన్, అది కూడా రోషమాన్ లా ఉండే ఎఫెక్ట్.
తొక్క పడితే ఏంటి, పడకపోతే ఏంటి.
ఇప్పుడు ఇందులో రోషమాన్ ఎఫెక్ట్ ఏంటి అనేది స్పెక్యులేషన్ ఏమొచ్చిందంటే, నాగార్జున పాత్ర ఒక గవర్నమెంట్ అధికారి, ప్రభుత్వాధికారి, మధ్య తరగతి ప్రభుత్వాధికారి పాత్ర అని ఆ వర్కింగ్ స్టిల్స్ ట్విట్టర్ లో శేఖర్ కమ్ముల గారు రిలీజ్ చేశారు.
ధనుష్ ఏంటి భిక్షగాడు, భిక్షాటన చేస్తుంటాడు ఫస్ట్ హాఫ్ లో.
అవును అవును
దాని తర్వాత ఒకరికొకరు మారిపోతారా?
సెకండ్ హాఫ్ లో నాగార్జున భిక్షాటం చేసేవాడిలాగా ధనుష్ గెటప్ ఏదైతే పోస్టర్లో రిలీజ్ అయిందో అలా వచ్చేది. ధనుష్ మధ్య తరగతి గవర్నమెంట్ అధికారిగా తక్కువ నీట్ గా ఇస్త్రీ బట్టలు వేసుకుని అక్కడ పనిచేస్తుంటాడు. అంటే ఈ కథని క్యారెక్టర్లు మారి ఇలా జరిగితే, ఈ కథ క్యారెక్టర్లు మారి ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కింద విడగొట్టి మంచి రెడ్ కాయిన్ వేసిన, క్యారమ్ బోర్డులో రెడ్ కాయిన్ వేసినట్లుగా శేఖర్ కమ్ముల గారు కొత్త కాన్సెప్ట్ పట్టేశారు. అది కూడా స్టార్లతో.
ఓకే, అదైతే
రొటీన్ కథ కాకుండా నా ఏదైనా వెరైటీగా చెప్తున్నాడు అని ఎక్సైట్ అయ్యే ప్రేక్షకులు ఎవడైనా ఎక్సైట్ అవుతాడు.
పాయింట్ డెఫినెట్ గా అట్లాంటి పాయింట్. శేఖర్ కమ్ముల గారు ఈ కాంబినేషన్స్ అంటే చిన్న చిన్న వాళ్ళతో మంచి లవ్ స్టోరీలు తీసి ఒక ఫీల్ గుడ్ మూవీస్ తీసిన శేఖర్ కమ్ముల గారు ఇలా మంచి పెద్ద కాంబినేషన్, ధనుష్ లాంటి హీరో, నాగార్జున గారు లాంటి హీరో యాక్ట్ చేస్తున్నారు అంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇన్ని కథల్ని విన్న వాళ్ళు వాళ్ళు ఒప్పుకోవాలంటే డెఫినెట్ గా ఏదన్నా డిఫరెంట్ గా స్పెషలైజేషన్ ఉండాలి, ఆ క్యారెక్టర్ లో కూడా స్పెషలైజేషన్ ఉండాలి, ఆ స్క్రీన్ ప్లే బాగుండాలి, డైలాగ్స్ బాగుండాలి, పిక్చరైజేషన్ ఎలాగో బాగుంటుంది.
స్పెషల్ ఉండాలి, స్పెషాలిటీ ఉండాలి.
కాబట్టి డెఫినెట్ గా ఇది ఏదో ఛాలెంజింగ్ సినిమా శేఖర్ కమ్ముల గారికి అనిపిస్తుంది నాకైతే ఇప్పటి నుంచే.
సినిమా పేరు kubera, మర్చిపోయాం మనం చెప్పడం.
kubera, kubera అంటే ఇద్దరు కుబేర్లు అవుతారు.
అప్పుడు కుబేరుడు, ఒకడు బెచ్చగాడు అయితే ఒకడు కుబేరుడు, ఒకడు కుబేరుడు అయితే
అపర కుబేర్లు అంటే ఒకటి ఒకటి కుబేరు అయితే ఇంకోటి బిచ్చగాడు, కాబట్టి అపర కుబేర్లే.
యా. సో kubera సినిమా గురించి తాజా అప్డేట్ ఇది. సో అది ఎలా ఉండబోతుంది అనేది ట్రైలర్, టీజర్, ఆ తర్వాత సినిమా మూడు రిలీజ్ అయిన తర్వాత మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, డెఫినెట్ గా
ఇప్పుడు తోడు దొంగల్లో తర్వాత update Chiyaan update. Doctor Chiyaan Vikram doctorate ఇచ్చారు.
doctor doctor Chiyaan Vikram అన్న కూడా మనకు డాక్టరేట్ ఇచ్చారు. ఎందుకంటే అబ్బా ఆయన పర్ఫార్మెన్స్, ఆయన సెలెక్షన్, ఆయనలా ఇంకెవరు చేయలేరు.
నీకు తెలుసా రజనీకాంత్ ప్లేస్ ని నెక్స్ట్ సూపర్ స్టార్ అవుదామని అజిత్ విజయ్ ట్రై చేస్తే కమల్ హాసన్ ప్లేస్ ని సూర్య విక్రమ్ ట్రై చేశారు ఒకనొక స్టేజ్ లో.
అవును, సూర్య కూడా ఛాలెంజింగ్ యాక్టరే, కానీ సుందరాంగుడు డిఫరెంట్ గా చేశాడు.
సుందరాంగుడు ఇలాగా కొత్త కొత్త ఎన్ని చేశారు కమల్ హాసన్ లాగే
కానీ సూర్య గారికి కొంచెం ఆ యముడు అక్కడ పడిన తర్వాత కమర్షియల్ ఆస్పెక్ట్ లో వెళ్ళి కమర్షియల్ హీరోగా మారారు. చియాన్ విక్రమ్ అంటే డిఫరెంట్ కథనే ఎక్స్పెక్ట్ చేస్తారు, మరి అట్లాంటి కథ రొటీన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు.
ఎక్స్పెక్ట్.
మరి ఇప్పుడు ఏమేమి సినిమాలు ఉన్నాయి, ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి చెప్పు.
ఇప్పుడు chiyaan update అంటే ప్రెసెంట్ తంగలాన్ చేస్తున్నాడు పారంజిత్ డైరెక్షన్ లో, అలాగే గౌతమ్ మీనన్ డైరెక్షన్ లో ధ్రువ నక్షత్రం అయిపోయింది, రిలీజ్ కోసం వెయిటింగ్.
ఎప్పుడో నా చిన్నప్పుడు అయిపోయింది. దాని గురించి అంటే వస్తుందా రాదా అన్న డైలామా ఉంది, వస్తుంది అది.
రీషూట్ అయ్యి రీషూట్ అయ్యి కరెక్ట్ గా ఇప్పుడు వచ్చిందంట. రెండు సినిమాలు తంగలాన్ అండ్ ధ్రువ నక్షత్రం అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాది ఏంటంటే డైరెక్టర్ Shankar డైరెక్షన్ లో ఒక సినిమా ఉంది. ఆయన కథ కథనాలు ఏమి బయటకు రానివ్వట్లేదు, ఎందుకంటే I and Aparichitudu తెలిసిందే.
అంటే ఇది ఇప్పుడు దీని తర్వాతనా, అంటే game changer తర్వాత ఇమీడియట్ గా విక్రమ్
indian two game changer తర్వాత విక్రమ్తో సినిమా.
అంటే ఇవి రెండు కొంచెం పెండింగ్ పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మాక్సిమం షూట్ అయిపోయింది అన్నారు. దాని తర్వాత విక్రమ్ కాంబినేషన్ లో రాబోతుంది. కానీ వరుసగా అజిత్ కి వరుసగా సినిమాలు చేసి ఇప్పుడు కంగువా అని ఒక టీజర్ వచ్చింది, సుస్సు పోయించాడు. ఆ డైరెక్టర్ పేరు
చిరుత శివ, మన గోపీచంద్ శౌర్యం శంఖం తీసాడే ఆయనే.
లేదు,
అజిత్ వీరం వేదాళం వివేకం విశ్వాసం కూడా నాలుగు.
నాలుగు సినిమాలు తీశాడు ఆయనతో. ఓ వరుసగా ఆయనతోనే కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే గ్రేట్, అంత మంచి కాంబినేషన్ సెట్ అవ్వడం. ఇప్పుడు
అలాగే దాని కథ గురించి ఏమొచ్చిందంటే అదొక అందులో విక్రమ్ ఒక మాంత్రికుడు పాత్ర పోషిస్తున్నాడు, తాంత్రికుడు
తాంత్రికులు, తాంత్రిక శక్తులు చేసే ఒక మాంత్రికుడా?
అలాంటిది.
ఓకే,
అంటే చూడు, మారుమూల కుగ్రామంలో బయటకు రాకుండా ఆ చుట్టుపక్కల ప్రపంచాన్ని శాసించి కొంతమంది తాంత్రికులు మంత్రశక్తితో శాసించే వాళ్ళు ఉంటారు, క్షుద్రోపాసకులు. అలాగే నల్ల బట్టల్లో మన శివపురం అనే సినిమా వచ్చింది, ఆ స్టైల్లో ఉండేలాగా విక్రమ్ని విక్రమ్తో ఒక హారర్ థ్రిల్లర్ చేసి భయపెట్టబోతున్నాడు.
హారర్ థ్రిల్లర్ ఇది.
థ్రిల్లర్
ఓ శివ గారు ఏది తీసుకున్నా కమర్షియల్ సినిమా చేస్తే కరెక్ట్ మీటర్ లో చేస్తారు, మంచి కాన్సెప్ట్ సినిమా చేస్తే మంచిగా.
రజనీకాంత్ పెద్దన్న అదొకటి ఫ్లాప్ అయింది.
పెద్దన్న వెల్ అదొకటి ఫ్లాప్ అయింది కానీ బాగానే ఉంటుంది సినిమా. అంటే వరుసగా అట్లాంటి అంటే ఏ జానర్లో ఆ జానర్కి పర్టికులర్ గా తీసే డైరెక్టర్ కాబట్టి నాకు చాలా బాగా ఇష్టం. ఎందుకంటే ఆయన ఫస్ట్ కెమెరామెన్, ఫస్ట్ విజువల్ బాగుంటుంది. కమర్షియల్ హీరోలకి కమర్షియల్ ఆస్పెక్ట్ లో మంచి ఆర్ఆర్కి తగ్గ విజువల్ తీయడంలో సూపర్ అనిపిస్తుంది నాకు.
నీకు తెలుసా, తమ్ముడు సినిమాకి ఆయన అసిస్టెంట్ కెమెరామెన్ మధు అంబట్ దగ్గర.
ఓహో, ఫస్ట్ పవన్ పవర్ స్టార్ గారి సినిమాకి.
పవన్ కళ్యాణ్ ఆ టైంకి
ఇప్పుడు అంటే కెమెరామెన్ అంటే ఆ విజువల్ కానీ భారీ విజువల్స్ తీయడంలో ఇప్పుడు one of the finest director లో ఆయన కూడా ఒకరు.
కెమెరామెన్ డైరెక్టర్ కూడా.
అంటే వరుసగా అజిత్ నేను ఇట్లు కొట్టాడంటే ఇప్పుడు కంగువాలో విజువల్స్ చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్.
మనకు తెలిసింది ఏంటంటే ఇంటర్నెట్ ద్వారా. ఇంకోటి ఏంటంటే పిఆర్ వాళ్ళని పట్టుకుని కొంతమందిని, ఎందుకంటే పెద్ద సినిమాలు పిఆర్ వాళ్ళు అందరూ మనకు దొరకరు, కొంతమంది దొరుకుతారు. ఎందుకంటే మనం వీడియోలో ప్రేక్షకులు మనం చూస్తున్నారు కాబట్టి వాళ్ళని మోసం చేయకూడదు. మాక్సిమం అప్డేట్లు సంబంధిత వ్యక్తుల దగ్గర నుంచి తెలుసుకునే ప్రయత్నం ఒకటైతే, ఇంకోటి మనం ఆన్లైన్లో చూడకుండా మనం కేవలం పిఆర్ వాళ్ళ నుంచే తీసుకొస్తున్నాం అని ప్రోగ్రామ్ చేస్తున్నాం అని చెప్పడం కూడా రాంగే ఉంది.
ఏమంటావు?
ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోయే అప్డేట్లు ఆల్మోస్ట్ అన్ని అయిపోయినట్టునే కదా, అయిపోయినాయి.
ఎందుకు?
ఇప్పుడు మీకు నచ్చిన డైరెక్టర్ కానీ మీకు నచ్చిన హీరో కానీ ఎవరిదైనా అప్డేట్ కావాలి అంటే ఒక సెల్ఫీ వీడియో కింద ఒక నెంబర్ పెడతాం మేము, స్క్రీన్ మీద వస్తుంది నెంబరు. దానికి సెల్ఫీ వీడియో పంపితే ఇలా ప్రతి సెల్ఫీ సెగ్మెంట్ పేరుతో నెక్స్ట్ తోడు దొంగల ఎండింగ్లో సెల్ఫీ సెగ్మెంట్ పేరుతో మీ వీడియో వస్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఉన్న ఒక క్వశ్చన్ ఏదైతే ఉందో దాని అప్డేట్ కూడా మేము తెలుసుకుని, అంటే తెలిసిన అసిస్టెంట్ డైరెక్టర్లని వాళ్ళని వీళ్ళని కింద మీద పడి పట్టుకుని కొంత కొంత పిఆర్ ఉంది, అంటే పబ్లిక్ రిలేషన్ ఉంది మాకు. సో వాళ్ళ ఫోన్ నెంబర్లు చేసుకుని భయ్యా ఇలా ప్రోగ్రాంలో కొంచెం అప్డేట్ మీరు ఇస్తే మాకు ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు అన్నట్లుగా కొంచెం ఆ ఫ్రెండ్షిప్ ఎంతో కొంత ఉంది కాబట్టి దాన్ని అలా మెయింటైన్ చేసుకుంటూ మీకు తాజా అప్డేట్లు తీసుకొచ్చే ప్రయత్నాన్ని మేము చేస్తాం. యా.
ఓకే, సో గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్టింగ్ అంటే మా మాటలు ఇంట్రెస్ట్ గా ఉండేలా ప్లాన్ చేస్తాం. డెఫినెట్ గా మంచి కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సపోర్ట్ చేయండి ప్లీజ్. Thanks for watching.